హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇంతకు ముందుటి వీడియోల్లో చెప్పిన విషయాన్ని మూడు వందల యోధులు, త్రీ హండ్రెడ్ నైట్స్. ఈ సినిమా మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధానికి సమగ్ర రూపమని మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. ఒక ఎపిసోడ్ని అంటే ఒక టెక్స్ట్ పోస్ట్ని మీకు మూడు వీడియోలుగా ఇచ్చానండి. ఇప్పుడు అందులో మొత్తం నాలుగు పోస్టులు రాసినట్లుగా గుర్తు. మీరు నా బ్లాగ్లో చెక్ చేసుకోవచ్చు. సాధ్యమైతే నేను మీకు డిస్క్రిప్షన్లో ఆ లింకులు ఇస్తాను. సాధ్యమైతే కాదు, ఇస్తాను. ఇక అందులో రెండో పోస్ట్ అండి, ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద ముప్పై ఒకటవ పోస్టు, వరుస క్రమం అయితే మూడు వందల ముప్పై మూడు, రెండు వేల పది మార్చి పంతొమ్మిదిన ప్రచురించానండి. సరిగ్గా ఈ రోజుకి పదిహేను సంవత్సరాలు. దాని హెడ్డింగ్ బానిసత్వానికి స్వేచ్ఛా స్వాతంత్రాలకి ఉన్న వ్యత్యాసం. అంటే ఇప్పుడు చెప్పాలంటే నారాయిస్టులకీ,నాన్ నారాయిస్టులకి మధ్య ఉన్న వ్యత్యాసం. That's all. అప్పటి పోస్టుని కొనసాగిస్తున్నానండి. మీకు ముందే చెప్పినాను చెప్పి ఉన్నాను. అప్ అప్పటి ఆ భావ స్ఫూర్తి పంచుకునేందుకోసం అప్పటిది నేను యథాతథంగా మీకు చదివి వినిపిస్తున్నాను. మూడు వందలు సినిమాలో పారసీక రాజైన జెక్సిస్ దూత స్పార్టన్ల దగ్గరికి ఓ చిన్నపాటి రథం మీద వస్తాడు. ఏది ఆ నగరానికి వచ్చినప్పుడు గాక యుద్ధరంగానికి వీళ్ళు బయలుదేరిన తర్వాత మూడు వందల మందిని తీసుకొని తన రాజ్య ప్రజలకైతే నేను విహారయాత్రకు వెళ్తున్నాను, దేశాటనానికి వెళ్తున్నాను, వీళ్ళు నా ఆత్మరక్షణ దళం అని అంటూ స్పార్టన్ల సేనకి ఎదురు వెళ్ళినటువంటి లియోనైడస్ సేన దగ్గరికి వస్తారు. అప్పటికే వీళ్ళకి చెట్టుకు గు గుత్తుల్లాగా గుచ్చబడినటువంటి ఆ శవాల గుట్టని చూసే వస్తారు వీళ్ళు. ఆ దూత చిన్నపాటి రథం మీద వచ్చి దాన్ని లాగుతున్న బానిసల్ని, ఇంతేనా మీ వేగం, ఇంకా వేగంగా లాగండి అంటూ కొరడాతో బాదుతూ స్పార్టన్లని సమీపిస్తాడు. ఎంతో అతిశయంగా రాజులకే రాజు, దేవుళ్ళకే దేవుడు, జగజ్జేతగా అవతరించనున్న రాజాధిరాజు జెక్సీస్కు రహస్య గూఢచారినన్న గర్వంతో చెబుతున్నాను, స్పార్టన్స్ మీ ఆయుధాలు క్రింద పారేసి మా మహారాజుని శరణు కోరండి అంటూ హోంకరిస్తాడు. ఏదో కొందరిని గెలిచినంత మాత్రాన అపారమైన జెక్సీస్ సేనల్ని గెలవగలమని అనుకోవద్దంటూ హితవు చెబుతున్నట్లుగా చెబుతాడు. అపారమైన తమ సేన నీళ్లు తాగితే జీవనదులు ఎండిపోతాయని, నడిస్తే ఆ పదఘట్టనల క్రింద దేశాలే నామరూపాలు లేకుండా పోతాయని గర్వపడుతూ, అలాంటి తమ సేనని ఆపడానికి స్పార్టన్లు నిర్మించిన అడ్డుగోడ ఏమాత్రము నిలువలేదని అంటాడు. ఈ హెచ్చరికని నేను టాప్ టు బాటమ్ ఐబీ అధికారుల దగ్గర నుంచి, వార్తా సంపాదకుల దగ్గర నుంచి, నా ఇంటి చుట్టుపక్కల ఉన్న వారి దగ్గర నుంచి, నేను బ్లాగ్లో రాస్తున్నప్పటి నుంచి, ఐజీ అప్పటి ఉమ్మడి రాష్ట్రపు ఐజీ కృష్ణరాజ్ అనేవాడి దగ్గర నుంచి కొన్ని వందల సార్లు వినున్నానండి. డ్రామోజీరావుని ఇప్పుడు అంటున్నారు వాడు ప చెంబా సీఎం, ఇంకొకడు పీకే ఉప్మా, వాళ్ళని ఎదుర్కోగలవా నువ్వు అని. ఈ మాటని నేను పదే పదే విన్నాను. నాలాగా ఎవ్వరు పెత్తందారుల మీద పోరాడడానికి సిద్ధపడినా వాళ్ళకి అదే వినిపిస్తారు. అందుకే ఈ సినిమా మెదళ్లే ఆయుధాలుగా యుద్ధానికి సమగ్ర రూపం అన్నాను. ఇప్పుడు మాట ఇదే చెప్తున్నానండి, మళ్ళీ అప్పటి పేరా కొనసాగిస్తున్నాను. కాబట్టి ఏవో కొన్ని ప్రాంతాల్ని గెలిచినంత మాత్రాన మీరు జెక్సిస్ సేనని ఆపడానికి స్పార్టన్లు నిర్మించిన అడ్డుగోడ ఎందుకు పనికిరాదు పొమ్మంటే, స్పార్టన్ యోధుడు దానికి స్పందిస్తూ తమ పూర్వీకులు తమ దేశపు స్వాతంత్రాన్ని కాపాడడానికి నిర్మించిన ఆ గోడకి మరింత బలం చేకూర్చడానికి తాము యుద్ధంలో పోరాడలేక మరణించిన జెక్సీస్ బానిసల శవాలను ఉపయోగిస్తున్నామని అంటాడు. రెచ్చిపోయి కారు కూతలు కూస్తూ కొరడా ఝుళిపించిన జెక్సిస్ గూఢచారి చేతిని నరికి, మచ్చుకి నీ చేతిని నరికాను, పోయి నీ రాజుకు చెప్పుకో అంటాడు స్పార్టన్ యోధుడు. చెయ్యి నరకబడిన నొప్పి క్రోధాలతో కుప్పకూలిన జెక్సిస్ గూఢచారి, నేను కాదు బానిసని, మీ దేశపు పౌరులు, స్త్రీలు, పిల్లలు బానిసలవుతారు అంటూ ఆ మొహము మూతి బిగించి, కానీ మీరు కారు, ఎందుకంటే మీరు ఈరోజు రాత్రిలోగా మరణించబోతున్నారు అంటాడు. పోరాడలేక కుప్పకూలినప్పుడు కలిగే నిస్సహాయతలో నుండి ఉబికి వచ్చే వదరుబోతుతనం అది. ఓడిపోతున్నప్పుడు ఉపయోగించే వాచాలత, తర్కంతో ఎదుర్కోలేనప్పుడు సంఘటనాత్మకంగా రుజువైన దాన్ని ఏ విధంగానూ సమర్థించుకోలేక బూతులు తిట్టడం ఎలాంటిదో వీడు ఈ జెక్సిస్ రాయబారి ఈ తిట్లు తిట్టడం అలాంటిది. దానికి అంతే ధీటుగా స్పార్టన్ వీరుడు చిరునవ్వు నవ్వుతూ జూలు విలిపిస్తూ, అందుకు మేమెప్పుడూ సిద్ధమే అంటాడు. కళ్ళెం జీనులకి లొంగని, అసలు ఆ బానిసత్వాన్నే ఎరగని అడవి గుర్రం జూలు విదిల్చినట్టుగా ఉంటుంది అతడి దేహ భాష. స్వేచ్ఛా ప్రియత్వం, స్వాతంత్ర కాంక్ష, స్వాభిమానాలతో వచ్చే శక్తి అది. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. బానిసత్వానికి స్వేచ్ఛ స్వాతంత్రాలకి ఉన్న వ్యత్యాసం ఎలాంటిదంటే, ఒక కార్పొరేట్ విద్యా సంస్థలో టీచర్ ఉన్నాడు అనుకోండి. తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, అనారోగ్యంగా ఉన్నా, అవసరం ఉన్నా డ్యూటీకి వెళ్ళక తప్పదు. కష్టించి పనిచేసే అతడు సోమరి కాడు. కానీ ఏ రోజన్నా ఏ కారణంగానైనా ఓ రోజు డ్యూటీకి వెళ్ళబుద్ధి కాకపోతే యాదృచ్ఛికంగా సెలవు తీసుకునే అవకాశం ఉండదు. ఖచ్చితంగా వంద లెక్కలు వేసుకోవాలి. ఎన్ని సెలవులు పెట్టుకున్నామో, ఎన్ని మిగిలి ఉన్నాయో, సెలవు కారణంగా ఏం చెప్పాలో, ఏ కారణం చెబితే రిస్క్ ఉండదో ఇలా. అదే చిన్నదో పెద్దదో సొంత వ్యాపారం, వ్యవసాయం చేసుకునేవాడు ఇన్ని లెక్కలు వేసుకోనక్కర్లేదు. ఉద్యోగి, వ్యాపారి ఇద్దరూ శ్రమించేవాళ్లే, బాధ్యతాయుతులే, ఉత్తపుణ్యానికి పని ఎగ్గొట్టే రకాలు కాదు. అయినా వ్యక్తిగత స్వేచ్ఛానుసారం ప్రవర్తించాలనుకుంటే ఉద్యోగికి అది కష్టసాధ్యం. సొంత ఉపాధిదారుకి అది పెద్ద విషయం కాదు. ఇక సొంత ఉపాధిదారుకి కూడా పరిస్థితులు మూసుకుపోయి ఇష్టం ఉన్నా లేకున్నా ఎదుటి వారికి తైరు కొట్టడం దగ్గర నుంచి సవా లక్ష పనులు చేయవలసి రావడం అంటే మొత్తంగా సమాజమే బానిస వ్యవస్థగా మారిపోయింది అన్నది అన్నట్లే. దీన్నే మనం హిపోక్రసీగా ఇంగ్లీష్లో చెప్పుకుంటూ ఉంటాం. ఇక వెయ్యేళ్ల క్రితం భారతదేశపు పల్లెల్లో వ్యవసాయాది కుల వృత్తులన్నీ ఆయా వ్యక్తులు తమకి ఇష్టమైన పద్ధతుల్లో, తమకి అనువైన వేళల్లో, తమకి తామే బాసులు, తమకి తామే అనుయాయులు అయ్యి పనిచేసుకు పొట్ట పోసుకుంటే సమాజం స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉన్నట్లన్నమాట. అధికారంలో రాజరికం ఉన్నా, ప్రజాస్వామ్యం ఉన్నా దోపిడీని బట్టే సమాజంలో బానిసత్వం వెర్సెస్ స్వాతంత్రాల పరిస్థితి ఉంటుంది. అదే జెక్సిస్ సేనకి లియోనైడస్ యోధులకి అద్దం పడుతుంది. జెక్సిస్ సేనలు కొరడా దెబ్బలు తింటూ యుద్ధానికి సిద్ధపడితే, మన్నించాలి, లియోనైడస్ యోధులు స్వచ్ఛందంగా దేశ స్వాతంత్రం కోసం అవసరమైతే ప్రాణత్యాగానికైనా మేం సిద్ధం అంటూ యుద్ధానికి సిద్ధపడతారు. జెక్సిస్ బానిసలు అపారమైన సేన అయితే స్పార్టా యోధులు మూడు వందల మంది, ఒక్కరు వెయ్యి మందితో పోరాడాల్సినంత పరిస్థితి. వాళ్లతోనే యుద్ధానికి సిద్ధపడి శత్రువుని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తారు. చివరికి స్పార్టన్ దేశపు గూనివాడు జెక్సిస్ దగ్గరకెళ్తాడు. స్పార్టన్ యోధుల్ని ఎదుర్కోవడానికి వెనుక దారి గురించి చెప్పి ఆ గూనివాడు వెన్నుపోటు పొడుస్తాడు. ఆ విధంగా జెక్సిస్ వెన్నుపోటుదారుణ్ణి చెంతకు చేర్చుకుంటేనే ఆ పాటి చిన్న విజయమైనా వస్తుంది.
రాజా జయచంద్రల దగ్గర నుంచి ఎడారి నుండి ఎడారి మతాల్ని భుజాల మీద ఎక్కించుకొని ముస్లింలు అనబడే ఎడారి దొంగలు, క్రిస్టియన్లు అనబడే సముద్రపు దొంగలు ఈ దేశంలోకి చొరబడినప్పుడు వాళ్ళకి ఇక్కడి వాళ్ళు ఈ మాతృదేశానికి శత్రువులై కుట్రదారులై వాళ్ళకి సహాయం చేస్తేనే ఇప్పటికీ ఈ కుట్ర కొనసాగుతుంది. అప్పటి రాజా జయచంద్రన్ దగ్గర నుంచి బొబ్బిలి వాళ్ళ మీద కుట్ర చేసినటువంటి పీసపాటి లేదా పూసపాటి విజయ విజయనగరం రాజుల దగ్గర నుంచి సింధియాల దాకా, ఝాన్సీ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి మీద కుట్రలు చేసి ఈస్ట్ ఇండియా కంపెనీకి పట్టించినటువంటి దేశద్రోహులు సింధియాల దాకా ఇప్పటికీ కొనసాగుతున్న చంబా బీజాల దాకా. ఇదే స్థానికులు కుట్రదారులకి, ఇంకా చెప్పాలంటే నిన్నటి బాలినేని, ఇలాంటి కుట్రదారులు విజయసాయి రెడ్డిలు. ఒకవేళ జగన్ కూడా అటువైపు కలిసిపోతే అతడు కూడా సామాన్యుల పట్ల ద్రోహే అవుతాడు. ఇప్పటికైతే అలా కాలేదు కాబట్టి ఇక చూడాల్సిందే. అలాంటి ఒక గూనివాణ్ణి చేర్చుకుంటే, అందుకే కుట్రదారులకి తోడ్పడిన వాళ్ళని గూనివాడిగా చూపించడం. ఈ పాత్ర గురించి ఇంకొంత తర్వాత మరింత చెప్తానండి. ఇక చివరికి స్పార్టన్స్ సంవత్సరం తర్వాత మూడు వందల మందితో ఎదుర్కొంటే వీడు గజగజ వణుకుతూ కూర్చున్నాడు. తదుపరి పదివేల మందితో ముప్పై వేల మందిని ఎదుర్కొంటూ, అంటే వన్ is to త్రీకి వస్తారు. మొదట లియోనైడస్ బలిదానం ఇచ్చినప్పుడు వన్ is to thousand, మూడు వందల మందితో ముప్పై వేల మందిని ఎదుర్కోవడానికి వస్తారు. కాబట్టి ఈ స్పార్టన్లు సంవత్సరం తర్వాత పదివేల మంది సేనలతో ముప్పై వేల మంది జెక్సిస్ బానిస సేనని తేలిగ్గా ఎదుర్కోగలమన్న ఆత్మవిశ్వాసంతో కథన రంగానికి కదులుతారు. అంటే స్పార్టన్ మూడు వందల మంది యోధులని చంపిన తర్వాత కూడా జెక్సిస్ బానిస సేన స్పార్టా మీదికి వెళ్ళడానికి సంవత్సర కాలం పట్టింది. ఈ విధంగా కూడా జెక్సిస్కు అతడి బానిస సేనకు స్పార్టన్ అంటే ఎంత భయమో తెలుస్తుంది. అది శత్రువుని భయపెట్టడం అంటే. ఇక జెక్సిస్ సేనలు ఎంతగా బానిసలంటే కొరడా దెబ్బలకి భయపడి వెనుకనున్న వాళ్ళు ముందుకు తోస్తుంటే యుద్ధరంగంలో శత్రువుకు ఎదురుగా ఉన్న ముందటి వరుసలోని వాళ్ళు వద్దు వద్దు అంటూ గగ్గోలు పెడుతుంటారు. మరో సన్నివేశంలో భూకంపమే వస్తుందా అనిపించేంతగా అపారమైన జెక్సిస్ సేనలు దాడి చేసినప్పుడు స్పార్టన్లు తమ కత్తి డాలుతో స్పందించిన తీరు, పోరాడిన వైనం రజోగుణ స్ఫోరకమై అద్భుతంగా ఉంటుంది. స్పార్టన్స్ దాడి చేయండి అనేటప్పుడు లియోనైడర్స్ గొంతు నాణ నాళాలు ఉబ్బుతుండగా గర్జించే సింహంలాగా, ఉరిమే మబ్బులాగా ఆ స్వరం ప్రేక్షకులని కూడా రోమాంచిత రజస్సులోకి తీసుకుపోతుంది. మీద పడిన శత్రు మూకల్ని వెనక్కి తోస్తూ ఒక్కరిని విడిచిపెట్టకండి, వెనక్కి తొయ్యండి అంటూ స్పార్టన్లు ఒకరినొకరు హెచ్చరించుకుంటూ యుద్ధం చేస్తుండగా జెక్సిస్ బానిస సేనల్ని వెనక్కి తోస్తూ స్పార్టన్లు వాళ్ళ కాళ్ల కింద పొరలుగా రేగుతూ ఇసుక, మట్టి. ఈ దృశ్యంలో ఉన్న భావపు విలువల్ని నా కీబోర్డ్ కంటే, నా కంఠస్వరం కంటే సియాచిన్లో దేశ సరిహద్దులకి కావలి కాస్తూ పహారా తిరుగుతున్న సైనికుడి పదఘట్టన మరింత బాగా విడమరచి చెప్పగలదు. కార్గిల్లో కూడాను మంచుని సైతం గడ్డ కట్టించే కర్తవ్య దీక్ష అది. కార్గిల్లో దేశపు ఎల్లలు దాటి పాకిస్తాన్ ముష్కరులు దేశంలోకి చొచ్చుకు రాకుండా నిరోధిస్తూ శత్రుమూకల్ని వెనక్కి తోస్తూ పోరాడిన సైనికుడి ఊపిరి, కారిన రుధిరం మరింత విశదంగా చెప్పగలదు. దేశ భూభాగపు రక్షణకి భుజానికి ఎత్తుకున్న ఆయుధం అది. అది ఈ యుద్ధాన్ని మరింత బలంగా అనుభవిస్తోన్నది. మనం వీక్షించడానికి కూడా అసమర్థులమై అజ్ఞానపు కళ్ళతో ఉండి నా పార్టీ, నా కులం, నా గోత్రం, నా మతం అనుకుంటూ ధర్మము సత్యము ఉంటేనే మానవత్వం అన్నది మరిచిపోయి భ్రష్టమై తిరుగుతున్నారు సమాజంలో చాలామంది. ఏది సత్యమో ఎరుగక అయోమయంతో ఆర్తితో అల్లాడుతున్నారు ఎక్కువ మంది. అలా అల్లాడుతున్న వారి అన్వేషణకి నేను ఒక మార్గం చూపి చూపేందుకు శాఖా సంక్రమణ న్యాయం. ఆకు గుబురులో దాగి ఉన్న పిట్ట పిట్టని ఒకడు చూస్తే దాన్ని ఇతరులకి చూపించగలడు, అదిగో చూడు నా వేలి సూటిగా చూడు అంటూ. ఆ ప్రయత్నమే నేను నా అమ్మ ఒడితోనూ కూప్స్ ఆన్ the world కవుతోనూ చేశాను. ఇప్పుడు ఫేస్బుక్ మీద Amma odi Matha Ananthananda అన్న పేరుతో ఫేస్బుక్లోనూ టెక్స్ట్ మ్యాటర్ చాలా పెట్టాను. ఇప్పుడు యూట్యూబ్లో, ఎందుకంటే ఇక టైప్ చేసే ఓపిక నశించిందండి, అందుకని కూడా నేను వీడియోని ఎంచుకొని యూట్యూబ్లో మీకు ఇవి పంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇది నా కర్తవ్యం అనుకుని చేస్తున్నాను, నిష్కామంగా చేస్తున్నాను.
కాకపోతే ఈ యుద్ధాన్ని గెలిపించుకునేందుకు శరీరాన్ని నిలబెట్టుకోవలసి ఉన్నది కాబట్టి కూడాను మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంతో సాధ్యమైతే ఎవరైనా పిలిస్తే ఒక్క రోజులో అయితే నేను ఈ మొత్తం యుద్ధాన్ని అర్థమయ్యేట్లుగా చెప్పగలను. ఒక రెండు మూడు గంటల పరైన ఒక సెషన్ అంటే ఒక ఫోర్ అవర్స్ ఎవరైనా గెట్ టుగెదర్స్ పెడితే నేను తప్పకుండా దీన్ని మీకు అర్థం చేసే ప్రయత్నం చేయగలను. అలాంటి ప్రయత్నానికి ఈశ్వరుడు చేయూతనివ్వాలని ప్రార్థిస్తూ నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, ప్రపంచంలో ప్రశాంతత పరిఢవిల్లేందుకోసం, సామాన్యుల బ్రతుకులు, సర్వ ప్రాణికోటి బ్రతుకులు ప్రశాంతత సంతరించుకునేందుకోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. దీనిలో పాలు పంచుకోవాల్సిందిగా రాజకీయాలకి, కులమతాలకి అన్ అతీతంగా సామాన్యులందరినీ ఆహ్వానిస్తూ thank you for watching.